హాయ్ అండి. డీమాన్ వాళ్ళ మమ్మీని చూస్తే ఎలా అనిపించింది? చాలా సింపుల్గా మన మన క్యాజువల్ లైఫ్లో చూసిన వాళ్ళలాగానే అనిపించింది కదా. చాలా సాధారణంగా సింపుల్గా చాలా బాగున్నారండి. కానీ ఇక్కడ ఇన్ని రోజులుగా డీమాన్ చాలా చాలా మంచివాడండి. అసలు ఎక్కడ సింపతి కానీ తనకున్న ప్రాబ్లమ్స్ కానీ ఎక్కడ ఎలివేట్ చేయలేదు. ఎంత కూల్గా ఉన్నాడు. ఈ రోజు చెప్తుంటే మీకు చాలా పాయింట్స్ డీమాన్ నుంచి అర్థమైనాయా. యాక్చువల్గా డీమాన్ వాళ్ళ నాన్న గురించి ఎందుకు అంత బాధపడుతున్నాడు ఏంటి అని అంటే, వాళ్ళ నాన్నకు వాళ్ళ నాన్నగారికి క్యాన్సర్ ఉందంట. అందుకే అసలు ఫుడ్ కూడా సరిగ్గా తినలేడంట. మిక్సీలో వేసి మొత్తం మెత్తగా చేసి పెడితేనే తింటాడంట. ఎలా ఉన్నాడు నాకు అదే చింత అంటే బాగానే ఉన్నాడు, కాకపోతే ఫుడ్ ఇలా పెట్టాల్సి వస్తుంది అని అంటే, నేను ఏమైనా తప్పు చేసినా ఎలా ఉంది నా గేమ్ ఎలా అనిపిస్తుంది అని అంటే, ఆ మోకాళ్ళ మీద నిలబడ నిలబడడం నాకు నచ్చలేదు, బాధ అనిపించింది అని అంటే, పర్లేదులేమ్మా తప్పు చేశాను కదా, తప్పు చేసినప్పుడు అలా ఉండడం తప్పేం కాదు కదా, నాకు ఇంట్లో ఎవరో ఒకరు సపోర్ట్ ఉండాలి, లేకపోతే మనం ఇక్కడ ఉండలేము, ఆ అమ్మాయి నా కోసం సపోర్ట్ చేస్తుంది, కేర్ చేస్తుంది, అందుకే నేను ఆ అమ్మాయి కోసం సపోర్ట్గా నిలబడాలి, మాట్లాడాలనుకుంటున్నానని ఎంత బాగా చెప్పాడంటే, ఆ అమ్మాయిది ఏ తప్పు లేదని తనే ఒక స్టాండ్ తీసుకొని మాట్లాడి చెప్పిన విధానం చాలా మందికి నచ్చుతుందండి. ఇంకొకటి ఇక్కడ తనకు పెడుతున్నప్పుడు ఆ అమ్మాయి కూడా పెట్టు అని చెప్పడము, ఇంకోటి ఇంతమందికి నేను ఇక్కడ వండుతున్నా, ఇక్కడ ఎవరికి వంట రాదమ్మా. నిజమే అండి, అసలు ఇది ఎప్పుడు బయటికి రాలేదు. ఎందుకంటే కిచెన్లో ఈ లేడీస్ ఉంటే వచ్చినంత గొడవ డీమాన్ ఉంటే మాత్రం ఏ రోజు ఎప్పుడు రానేలేదు. కానీ ఎంతమందికి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు తను ఏం వంట చేస్తున్నాడంట, ఎంతగానో ఇంతమందికి చేయడం అంటే గ్రేటే. కానీ ఆయన చేస్తున్నాడు, ఇబ్బంది పడుతున్నాడు అనే విషయం కూడా బయటికి రాకుండా బాగా మేనేజ్ చేశాడు. తప్పదమ్మా చేయాలి మరి వీళ్ళెవరికి అంటే అక్కడ ఇమ్మానీలు వీళ్ళందరూ కూడా చెప్తున్నారు, మీ సైడ్ వంటలన్నీ మాకు రుచి చూపిస్తున్నాడు, ఇప్పటికి వచ్చి డెబ్బై రోజులైంది, ప్రతిరోజు తను చేసిన వంటలే తింటున్నావు అమ్మ, చాలా బాగా చేస్తున్నాడు అంటే ఇంట్లో ఒక్క పని కూడా చేయడు నాయన, కానీ ఇక్కడ బాగా చేస్తున్నాడు అని అంటుంది. అఫ్కోర్స్ ఇంట్లో ఎవరైనా ఏ కొడుకైనా చేయరేమో, బయట సందర్భాన్ని బట్టే చేస్తారేమో. అమ్మాయిలో ఫ్యాన్ ఫాలోయింగ్ బాగుందని వాళ్ళ అమ్మ కూడా చెప్తుంది, వాళ్ళందరూ మురిసిపోతారు. ఓకే, మొత్తానికి ఇక్కడ రీతుది తనది ఏం తప్పు లేదు, తను నా కోసం సపోర్ట్ చేస్తుంది, స్టాండ్ తీసుకుంటుంది కాబట్టి నేను చేస్తున్నమ్మా, దీనిలో తప్పేం లేదు అనేది క్లారిటీ అయితే ఇచ్చేశాడు. రీతుతో కూడా చాలా మా బాగా మాట్లాడింది. కాకపోతే ఇన్స్ అంటే మాత్రము డిమానికి ఏం పెద్దగా రావు, ఎందుకంటే ఆమెకి ఏమైనా చెప్పినా కూడా గుర్తుపెట్టుకున్నంత లేదు. జస్ట్ వచ్చానా, నా కొడుకుని చూసానా, తనివి తీరా చూసానా, ఇంత అన్నం పెట్టానా, వెళ్ళిపోయానా అన్నట్టుగానే ఉంది. కానీ ఇలా చెప్పాలి, ఇలా చేంజ్ చేసుకోవాలి, ఇది చెప్తే మంచిది ఇది అనేది కూడా ఆమెకు తెలియనట్టుంది. అంత అంటే మన చాలా న్యాచురల్గా అనిపించింది. ఇది చెప్పాలి, ఏదో చెయ్యాలి అనేది కూడా ఆమెకు తెలియనట్టుగా అనిపించింది. దీనిపై మీ ఒపీనియన్ ఏంటనేది కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ కంటెంట్. ఎందుకంటే డిమాన్ ఇంత ప్రాబ్లమ్స్, ఇంత మైండ్లో ఇన్ని పెట్టుకొని కూడా ఇంత నార్మల్గా బిహేవ్ చేస్తున్నాడు చూడ, అది చాలా బాగా అనిపించిందండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ సంజన గారికి ఎలా టైమింగ్ ఇచ్చారని నేను అర్ధ అర్ధరాత్రి గుసగుసలు కూడా పెట్టాను. కాకపోతే నిజంగా ఇక్కడ సంజన గారికి బిగ్ బాస్ పెద్ద అన్యాయమే చేస్తున్నాడండి.
ప్రతిసారి తనకంటూ ఏదైనా చేసుకోవాలంటే టైం లిమిట్ పెట్టి టైంతోనే ముడిపెట్టి అలా చేయడం వల్ల ఇప్పుడు ప్రతి ఒక్కరు సాక్రిఫైస్ చేస్తే ఆమె రేపు రేపు ఎప్పుడైనా ఎవరినైనా నామినేట్ చేయాలంటే ఏమంటారు? ఈరోజు కూడా అంటుంది భరణి గారు మొన్ననే నన్ను ఐదారు సార్లు అన్నారు సాక్రిఫైస్ చేశారని, ఈరోజు ఎలా అడగాలని ఏడుస్తుంది. ఇమ్మాన్యుయల్ కూడా ఇక్కడ చాలా సూపర్ అండి. అమ్మ అడగకమ్మ, ఎవరిని అడగకు, నాకున్న ఫార్టీ ఫైవ్ మినిట్స్లో యాక్చువల్గా నీకే నేను ట్వంటీ మినిట్స్ ఇచ్చి నేను ట్వంటీ ఫైవ్ మినిట్స్ అనుకుంటున్నాను, కానీ నాకు సరిపోదమ్మా అని అంటున్నా. అడగకు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి అవసరమే, ప్రతి ఒక్కరికి ఇబ్బందే కదా. అఫ్కోర్స్ ఇక్కడ ఇమ్మాన్యుయల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పేది కూడా కరెక్ట్, ఎందుకంటే వాళ్ళకి వచ్చిన ఫిఫ్టీన్ మినిట్స్లో అడిగితే ఎలా అనేది కూడా వాళ్ళు కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే భరణి గారు ఆల్రెడీ ఇమ్మాన్యుయల్తో చెప్తున్నాడు కదా, ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్లో వాళ్ళు కూడా ఏమని సాక్రిఫైస్ చేస్తారు, ఏమని ఉంటారు, కనీసం కూర్చొని మాట్లాడుకోనేకైనా ఉండాలి కదా. అక్కడికి ఇప్పుడు ఇమ్మాన్యుయల్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇచ్చారు, చాలా గ్రేట్ అండి, చాలా బాగా అనిపించింది. కళ్యాణ్ కూడా అందరూ ఏమంటున్నారంటే కళ్యాణ్ కావాలనే త్యాగాలు చేస్తున్నాడు, సింపతి కోసం ట్రై చేస్తున్నాడు అంటే ఏమీ సింపతి కోసం ట్రై చేయట్లేదు, తనకి ఫ్యామిలీతో పెద్ద ఎఫెక్షన్ లేదు. అట్ the same time అతను మిలిటరీలో ఉండడం వల్లనే ఏమో మరి ఫ్యామిలీ బాండింగ్ ఎక్కువ లేకపోవడం వలన ఆ ఏముందిలే నేను సర్వే అవ్వగలనులే, నేను ఉండగలనులే, ఇప్పుడు నాకంటే ఎక్కువ నీడుంది అన్న వాళ్ళకి ఇద్దాము అనుకుని ఇస్తున్నాడు తప్ప సింపతి కోసం అయితే ఏం ట్రై చేయట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మిలిటరీలో ఉండే వాళ్ళు సంవత్సరానికి ఒకసారి వస్తుంటారు, వాళ్ళకు అది అంత అలవాటు అయిపోయింది. ఇంకోటి సంజన గారికి నేను వేసిన ఓటు కీలకం అయిపోయింది, అందుకే తనకు ఫ్యామిలీ వీక్ కట్ అయిందని ఏదో ఒక చిన్న గిల్ట్ కళ్యాణ్కి ఉంది కాబట్టే తను సాక్రిఫైస్ చేస్తాడు ఫైవ్ మినిట్స్. కానీ ఇక్కడ సంజన గారు సూపర్ అండి, ఒకటే ఒకటే నిమిషం తీసుకొని మొత్తం సిక్స్టీన్ మినిట్స్ తన ఫ్యామిలీ టైం తీసుకొని మొత్తం ఆ ఫ్యామిలీ వచ్చింది, ఎంజాయ్ చేశారు. మొత్తానికి సంజన గారు అయితే ఎక్కడ ఏడవలేదు, ఫుల్గా ఖుషి అయిపోయారు, హ్యాపీగా ఫీల్ అయిపోయారు. ఒక్కటే బాధ అనిపించింది, ఎందుకంటే ఆ పాప అసలు గుర్తుపడతలేదు. అఫ్కోర్స్ చిన్నపిల్లలు రోజు రోజుకే మారుతారు, రోజు రోజుకి గుర్తుపట్టుకోరు. అలాంటిది చిన్నగా టూ మంత్స్ వన్ మంత్ బేబీని వదిలిపెట్టి వచ్చింది కాబట్టి ఇప్పుడు ఆ పాప వాళ్ళ అమ్మని గుర్తుపట్టడం అంటే కష్టమే. మళ్ళీ ఆమె పోయినాకనే తర్వాతనే అదంతా సెట్ అవుతుంది. ఇది ఎవరికైనా బాధనే అనిపించిందని. మిగిలినంతా ఎవ్రీథింగ్ is okay. కాకపోతే ఇన్పుట్స్ పెద్ద చెప్పినట్టుగా మనకి ఎక్కడ కనపడలేదు. ఇంకొకటి వాళ్ళు మొత్తం హిందీలోనే కన్వర్జేషన్, అఫ్కోర్స్ కింద తెలుగులో టైటిల్స్ వేస్తున్నారు కానీ మరి ఏం ఇన్పుట్స్ ఇచ్చారు ఏమనేది మనకు ఫర్దర్ వీడియోలో ఏమైనా అప్డేట్ ఉంటే చేస్తానండి. నెక్స్ట్ దివ్య వాళ్ళ మదర్ వచ్చారు. ఈమె చాలా మాట్లాడింది, చాలా కాంట్రవర్సీ పాయింట్స్ కూడా మాట్లాడింది. ఇండైరెక్ట్గానే చెప్పకనే చెప్తూనే సెటర్ వేయాల్సిన వాళ్ళకి కూడా వేసింది. అది ఎవరెవరికి ఏంటనేది చెప్తాను. ఇవే కూడా ఏంటి వెనక ముందు చూడకుండా ఇలా మాట్లాడుతుంది, ఏంటి ఇంతగానో బాగా మాట్లాడుతుంది అంటే అది మేబీ మ్యానుఫ్యాక్చర్ డిఫాల్ట్ అంటారు కదా, సో వాళ్ళ అమ్మ నుంచే వచ్చింది కాబట్టి ఆ గలగల మాట్లాడడం అలానే ఉన్నట్టుంది. అయితే ఇక్కడ దివ్య కన్నా ఇంపార్టెన్స్ ఎక్కువ మిగిలిన కంటెస్టెంట్స్కి ఇచ్చింది. ఎందుకు ఇచ్చిందంటే అక్కడ దివ్యకు చెప్పడం కన్నా అక్కడ చెప్తే దివ్య అర్థం చేసుకుంటే దివ్యకి ఆ టాలెంట్ కూడా ఉందండి. అందుకే అందరి ద్వారా తన బిడ్డకి ఇవ్వాల్సిన హింట్స్ ఇచ్చింది, చెప్పకనే చెప్పింది అని అందుకే అన్నింది. ఎప్పుడు హాస్టల్లో కూడా ఉంచలేదంట, చదువు కోసం కూడా ఇంటికాడ నుంచి చదివిందంట. అయితే ఇక్కడ భరణి గారు తను ఏమంటున్నారంటే అఫ్కోర్స్ ఆమె కనపడడానికి కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు, మామూలుగా కదా హైపర్ యాక్టివ్గానే ఉన్నారు. దివ్య చెప్పినట్టుగానే వచ్చి అక్కడ మాట్లాడడం స్టార్ట్ చేసింది. దివ్య ఉండి రామ్మ కాస్త మాట్లాడదాం అంటే కూడా వస్తలేదు, ఏం లేదు పర్సనల్స్ ఏం లేదు, ఏం మాట్లాడేది ఏం లేదని అంటుంది.
పాపం తనకేమో ఏదో మాట్లాడాలి ఏదో తెలుసుకోవాలని ఉంది, కానీ ఈమె మాత్రము అఫ్కోర్స్ ఇవ్వాల్సిన హింట్స్ అన్ని ఇచ్చేసినట్టేలే. ఎలా ఉందమ్మా బయట అంతా ఓకేనా అంటే రాక్షసివి అసలు ఇన్ని రోజులు ఎలా ఉంటావు అనుకోలేదు. ఇంకొకటి నువ్వు ఏమి బ్యాడ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎలా ఉన్నావు అలా రావాలంటే కొంత బ్యాడ్ అవుతుంది అనేది వాళ్ళ అమ్మకి అర్థమైంది కాబట్టి ఇండైరెక్ట్గా ఎలా హింసించింది అనేది కూడా చెప్తాను. విన్నర్ అవ్వాల్సిన అవసరం కూడా ఏమీ లేదు, ఎలా ఉన్నావో అలా రా అంటే ఇప్పుడు ఆల్రెడీ ఈమె బాగా వితండంగా వాదించి వాదించి బయట నెగిటివ్ అవుతుంది అనే విషయం తల్లికి అర్థమైంది కాబట్టి ఇక్కడనే క్లియర్గా చెప్పింది. దివ్యకి ఇది అర్థం కానంత చిన్నపిల్లంగా, ఎందుకంటే తను బాగానే ఆలోచిస్తుంది, ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది. దివ్య వాళ్ళ మమ్మీ లక్ష్మి గారు ఏం చెప్తున్నారంటే ఎవరో ఏదో వచ్చి చెప్పారని మీరు మారకండి, మీరు ఎలా ఉంటే అలానే ఆడండి, డెస్టినీ ఎలా ఎక్కడికి తీసుకెళ్తే అక్కడికంటే ఇక్కడ ఏం చెప్తుందంటే మాధురి గారికి ఈమె చెప్పనట్టుంది, ఆమెనే వచ్చి చెప్పింది అని దానికి ఇక్కడ క్లియర్ క్లారిటీ ఇచ్చినట్టుగా ఉంది. అంటే నేను ఎవరికి ఏం చెప్పలేదు, బయట వాళ్ళు వచ్చినంత మాత్రాన్ని చెప్పినంత మాత్రాన్ని ఏది మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఈ పాయింట్స్ బయట బాగా రిపీట్ అవుతున్నాయి కదా, వాటి గురించి చెప్తుంది ఆమె ఇండైరెక్ట్గా. ఇవేనంటే నువ్వు వెళ్ళి కూర్చోపో, ఇక్కడేం మాట్లాడకు, వెళ్ళి కూర్చోపో, కావాలంటే నేను కళ్యాణ్ని దత్తత తీసుకుంటాను అంటే అక్కడ కళ్యాణ్ పాజిటివ్ ఉందని ఒక హింట్ ఇండైరెక్ట్గా ఇచ్చినట్టే. తన బ్రదర్ గురించి చెప్తూ బాధపడుతుంది కదా, ఆ క్వాలిటీస్ ఇక్కడ ఉన్న పర్సన్స్లో ఒకరిలో ఉన్నాయి, నేను ప్రతిరోజు టీవీలో చూస్తున్నాను, అదే నేను ఇక్కడ ఖుషికి చెప్పింది, తను వచ్చి మామ అని పిలవలేడు కదా, అందుకే నేను పిలవాలనుకున్న అన్న దివ్య వచ్చి ఇక్కడ పిలుస్తుంది అన్నట్టుగా చెప్తుంది. నేను పిలవలేకపోయింది, ఖుషి పిలిచినా కూడా నేనే పిలిచినట్టుగా అన్న అనే ఫీలింగ్తోనే చెప్తుందండి. మరి ఎందుకు ఇదంతా, ఎందుకు ఇప్పుడు ఇక్కడ అవసరమా, చెప్పాల్సిన అవసరమా ఏంటంటే ఇక్కడ మేము ఇంట్లో అలా చెప్పడం వల్లనే ఖుషి ఇక్కడ వచ్చి ఇలా బిహేవ్ చేస్తుంది, అంటే ఇట్లా మాట్లాడుతుంది, ఇలా ఉంటుంది అంతేకాని అక్కడ ఫేక్గా ఏం లేదంటే మేము ఎవరికి ఏది చెప్పలేదు, ఏమీ లేదు, ఇదంతా ఇట్లా నా నాకు ఆ ఫీలింగ్ ఉండడం వల్లనే ఖుషి వచ్చి ఇక్కడ చేస్తుంది అనే క్లారిటీ ఇక్కడ ఇస్తుంది. అక్కడ ఆమెకి నేనేం చెప్పలేదన్న క్లారిటీ అని ఇవ్వాలి, లేదా చెప్పినందుకు ఇక్కడ నెగిటివ్ అయిపోయింది కదా, ఈ నెగిటివ్ని కట్టడి చేయడం కోసమని ఈ క్లారిటీ ఇచ్చింది. మొత్తానికైతే ఏది లేదు అనే క్లారిటీ ఇవ్వాలని ఇక్కడ ట్రై చేసింది దివ్యవలమ్మ. మాట్లాడే విధానం ఇదంతా చాలా మంది ఆడియన్స్కి, ఎస్పెషల్లీ ఫ్యామిలీ ఆడియన్స్కి బాగా నచ్చుండొచ్చు. సో ఓట్లో పడి కూడా దివ్య సేవ్ చేసే అవకాశం ఉండొచ్చు, అందుకనే తమ్నేలో పెట్టింది. తల్లి వచ్చి కూతుర్ని సేవ్ చేసింది అన్నట్టుగా ఎందుకు పెట్టిందంటే ఇందుకే మేబీ దివ్య సేవ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు, ఉంటాయి అని కూడా అనిపిస్తుంది. ఏంటనేది వీకెండ్లో చెప్పుకుందాము. అలాగే భరణి గారు వచ్చి కూడా అలా మమ్మీకి హగ్గిచ్చి మరీ చెప్తుంటారు. అంటే కేవలం వాళ్ళ మమ్మీకి తనకి బయట భరణి గారి గేమ్ నచ్చే వచ్చే తను ఆర్గానిక్గానే తనతో మూవ్ అవుతుంది. అంటే తనకి నిజంగానే రియల్గా అనిపిస్తుంది బ్రదర్ అనే ఫీలింగ్తోనే తనతో ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ తనుజకు అప్పుడు ఎగనెస్ట్గానే ఉంది, ఇప్పుడు ఎగనెస్ట్గానే ఉంది, భరణి గారితో మాత్రమే క్లోజ్గా ఉండాలనుకుంటుంది. తన గేమ్ బయట నచ్చింది. ప్రతి ఒక్కరి గురించి చెప్పాల్సిందంతా చెప్పిందండి. ఎవరైనా చూడాలనుకుంటే నేను ఒక వీడియో పెట్టాను, తను చూడండి. అలాగే తనుజ గురించి కూడా చెప్పింది, మామూలుగా చెప్పలేదు ఇక్కడ. ఇప్పుడు మా ఇంట్లో మా పెద్దమ్మాయి ఉంటే నా చేతుల నుంచి అంతా ఎలా తీసుకుంటుందో ఇక్కడ తనుజ అంటే ఇక్కడ అందరితో మంచిగా ఉంటూ అందరి గేమ్ తనే ఆడుతూ తనే బాగా అన్నీ తన చేతుల్లోకి వెళ్తుంది అనేది కూడా ఇండైరెక్ట్గా అంటే అక్కడ హౌస్ మేట్స్కి అర్థం అవుతలేదు అని ఈరోజు నవ్వుతున్నారు, కానీ ఈ పాయింట్స్ అన్ని ఆలోచిస్తే అందరికీ అర్థమైపోతుంది. అందరితో క్లోజ్గా ఉంటే తనకు ఎగనెస్ట్గా ఎవ్వరు రావట్లేరు, ఆమె ఎందుకు క్లోజ్గా ఉంటుంది అనేది మీకు అర్థం కావట్లేదు, కానీ తను ఒక గేమ్ పర్పస్లోనే వస్తుందని ఇక్కడ ఏదో నవ్వుతూ చెప్పింది. కానీ ఇక్కడ తనుజకు పడాల్సిన సురకలు అయితే పడ్డాయండి. ఇమాన్యుయల్కి దివ్యకి కొంతమందికి ఖచ్చితంగా అర్థమవుతుంది తనుజకి చెప్పిన పాయింట్స్ ఏంటనేది. నెక్స్ట్ కళ్యాణ్ చూస్తే పక్కింటి అబ్బాయి లాగా ఉంటాడు, దేనికి నో అని చెప్పడు, చాలా బాగా నచ్చుతున్నాడు అని చెప్తుంది. నా తనుజ అందరు ఏమంటున్నారంటే ప్లీజ్ బిగ్ బాస్ ఎక్స్చేంజ్ చేసుకుందాం, దివ్యని పంపించి వాళ్ళమ్మని ఉంచుకుందామని. మొత్తానికి డీజే టిల్లు సాంగ్ వేసి ఫుల్ ఖుషిగా ఎంజాయ్గా డ్యాన్స్ చేశారండి అందరు. ఎంజాయ్ చేసి మరి వెళ్ళిపోయింది. అందరు అనుకుంటున్నారు అబ్బాయి ఏంటి ఇంత ఖుషి, ఇంత చిల్గా బాగా ఇంత బాగుంది అని అంటే, నేను చెప్పాను కదా మా మమ్మీ ఛాన్స్ ఇస్తే దేశాన్ని కూడా అమ్మేస్తుందని. మొత్తానికి అందరు ఫుల్ ఖుషిగా ఉన్నారండి. అర్ధరాత్రి గుసగుసలు చాలా ఇంపార్టెంట్ డిస్కషన్స్ ఉన్నాయి, అవి మాత్రం అస్సలు మిస్ అవ్వకండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ తనుజ కళ్యాణ్ గురించి ఏంటి ఇలా గేమ్ ఎటు పోతుందేమో ఏంటి అనేది కూడా క్లారిటీ ఇస్తానండి. చాలా ఇంట్రెస్టింగ్గా అప్డేట్స్ అన్నీ ఉన్నాయి, దానికోసం మరో వీడియోలో చూడండి. ఇప్పటికైనా ఎవరైనా లైక్ చెప్తే ఒక లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోలో కలుద్దాం. Thank you.